హాయ్ అండి, మేమైతే ఇల్లు శుభ్రం చేస్తున్నామండి.
దుమ్ము పట్టేసింది పని చేయి.
ఇల్లు పని చేయించాం కదండి, దాని గురించి దుమ్ము పట్టేసిందండి ఇల్లంతా. ఇప్పుడైతే మొత్తం ఇల్లంతా దులుపుతున్నాడండి మా ఆయన.
సీలింగ్లు అయ్యి దుమ్ము పట్టేసింది, బూజు పట్టేసింది కదా.
చాలా డస్ట్ పట్టేసిందండి ఇది. బయట కూడా సామాన్ చూడండి, ఇవన్నీ బయట పెట్టేసాము నిన్న. మొత్తం ఈ సామానం అంతా కడగాలండి. చాలా గందరగోళంగా ఉంది ఇల్లంతా.
అన్న చూడు, అన్న చూడు.
ఇత్తడి సామానం ఉందండి మాకు, ఒక మూడో ఎన్నో ఉన్నాయి. వాటి కోసం ఇవి తెప్పించానండి ప్యాకెట్లు రెండు. వీటితో అయితే బాగా వదులుతాయండి. రెండు తీసుకున్నాను. పులిహోర చేస్తున్నామండి. సరుకులన్నీ ఒక దాంట్లో వేసుకున్నానండి. ఇలాగా డబ్బాలు అన్నీ కడగాలి కదండి. ఇంకా అన్నీ ఒక చోట పెట్టుకున్నాను ఇలా. పులిహోర చేస్తున్నాను కదండి, దాంట్లో తాలింపులండి ఇవి తీస్తున్నాను.
పులిహోరకి సంబంధించినవి అండి సరుకులు ఇవన్నీ మొత్తం. ఈ శనగుళ్ళు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు అండి ఇది, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, చింతపండు, దీంట్లో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్రనండి అది, కొత్తిమీర, పసుపు, సాల్టునండి. నూనె అయితే వేడెక్కిందండి. ఫస్ట్ తాలింపులు వేస్తున్నాను. చింతపండు పులుపు వేస్తానండి ఇందులో. లాస్ట్లో కొత్తిమీర అయితే పులిహోర పైన వేసానండి. చూడండి, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ ఉంటారు కదండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. మాకు మన వీడియోలు ఎలా ఉంటున్నాయి ఏంటన్నది. పులిహోర ఎలాగుందమ్మా?
చాలా బాగుంది.
ఉప్పు అయి సరిపోనియా?
సరిపోయింది.
టెస్ట్
దుమ్ము పట్టేసిన ఫ్యాన్లు బాగా.